మొత్తం జరగ అంటే మెల్లనే మొత్తం.
తెలంగాణ మొత్తం జిల్లా, అన్ని జిల్లాలు ప్రజలు, ప్రజానీకం మొత్తం ఎప్పుడెప్పుడా 27 తారీఖు అని కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని కోట్లాది మంది ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్న సందర్భం. లక్షల మంది ప్రజలు, గతంలో మేము మా పార్టీ కార్యకర్తలే వస్తారనుకున్నాం, వచ్చేది జనరల్గా సింపథైజర్స్ కొంతమంది వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు, బస్సులు దొరుకుతలేవు, కార్లు దొరుకుతలేవు. ఒక ఆయన వస్తూ వస్తూ ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్, ఇది వేరే శ్రీలంకలో దాడి చేసి ప్రైమ్ మినిస్టర్ పై ఆఫీస్ మీద ధ్వంసం చేసిండ్రు, దింపేసిండ్రు, ఇంకో దేశం మీద అట్లా చేసిండ్రు. ఇది ప్రజాస్వామ్య దేశం ఇండియాలో మనం చేయలేము కనుక మనం ఉన్న కోపం, ప్రభుత్వం మీద ఉన్న కోపంని దీంట్లో ఇటు చూపించాలి సార్, అందుకే వస్తాం సార్ అనే కసితో ఎదురు చూస్తున్న సభ ఇది. సభలు అనేటివి ఈ దేశంలోనే కేసీఆర్ గారు పెట్టిన సభలు. ఇదే వరంగల్లో 20 లక్షల మందితో సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు గురించి సంబంధ వర్గాలు వచ్చినటువంటి సందర్భం. కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర. రాష్ట్రం గురించి వితౌట్ పోర్ట్ఫోలియో మంత్రి చేసినటువంటిది, కేంద్ర మంత్రిగా. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఇట్లాగా క్షణంలో రాజీనామా చేసి ఎన్నో రాజీనామాలు ఈ దేశంలో కేసీఆర్ గారు చేసిన రాజీనామాలు ఎవరూ చేయలేదు, ఏ పార్టీ చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. అంటే పదవులు ముఖ్యం కాదు నాకు, తెలంగాణ ముఖ్యం అని చెప్పినటువంటి నాయకుడు. సంవత్సరం టైం ఇచ్చిండు, సరే చదువుకుంటారేమో చదువురని, తెలంగాణ బాగు చేస్తారేమో చేయని ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అబద్ధపు హామీలతో ప్రజలు నమ్మిండ్రు. సరే ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో అని వెయిట్ చేసిండ్రు. కానీ సంవత్సరం దాటినా ఏం జరుగుతుంది ఈరోజు వరకు అంటే కక్షలు, కుట్రలు, కుతంత్రాలు తెలంగాణ ఇంకా ఆగం చేసేస్తారు. ఇక వీళ్ళు 3-4 ఏళ్ళు ఉంటే తెలంగాణ ఏమైపోతుందో తెలియదు, తలుచుకుంటున్నా భయం. 500 రోజులకే ఇట్లా అయింది, సంవత్సరం నర కూడా కాలం ఇట్లా అయిందంటే ఇంకా 3-4 సంవత్సరాలు ఏమైపోతుందిరా ఈ తెలంగాణ అని చెప్పి గుండెలు బాదుకుంటున్నారు యువకులు కావచ్చు, రైతులు ముఖ్యంగా. మనకు అన్నం పెట్టిన రైతు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. మళ్ళీ 2014 కన్నా ముందు ఏం జరిగిందో సేమ్ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. పునరావృతమైన అన్నీ, ఒక్కటి కాదు. కరెంటు కష్టాలు వచ్చినాయి, ఆత్మహత్యలు వచ్చినాయి, రైతులు అసలు పట్టించుకుంటూ లేడు, ముందు చూపలేదు. ఈ ఎండాకాలం చూడండి మీరు, ఖచ్చితంగా చాలా గ్రామాల్లో పట్టణాల్లో కూడా తాగడానికి కూడా నీళ్ళు కష్టం ఉంటుంది. మళ్ళా బోరింగ్ల కాడ పడిగాపులు, వాటర్ ట్యాంకర్ల కాడ కొట్లాటలు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని నీళ్ళు తాగే పరిస్థితి మళ్ళా తెచ్చారు. అందుకే ఏమైనా చేయండి కానీ తెలంగాణ ఆగం చేస్తే మాత్రం ఊరుకోడు కేసీఆర్ గారు. చూసిండు సంవత్సరం నన్ను దాటుతుంది, దగ్గర దగ్గర వచ్చింది, ఇక ఇట్టిగా వదిలిపెడితే ఇంకా నాశనం చేస్తారు అని చెప్పి ఇవాళ ఆయన కోపంతో తెలంగాణకు అన్యాయం జరిగినా, తెలంగాణను కించపరిచినా, తెలంగాణ దిగజార్చినా, తెలంగాణను ఎవడైనా చెడుగా మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోనని చెప్పి ఇలా రజతోత్సవ సభను, వరంగల్ అంటే చాలా ప్రేమ, ఉద్యమ సమయంలో కూడా ఏ కార్యక్రమం చేయాలంటే మొదలు వరంగల్ నుంచి స్టార్ట్ చేయడం, ఇలా రజతోత్సవ సభను కూడా ఇక్కడ చేసుకునడం జరుగుతూ ఉంది.